గుడిలో కొడతాం గంట, అందరికీ ఇష్టం కదా అమ్మమ్మ గారు చెప్పే మాట. గన్లో ఉంటుంది తూట. ఈ రెసిపీ కంపల్సరీ మీరందరూ చేసే తీరాలంట. ఈ రెసిపీ ఎలా చేయాలంటే ముందుగా 2 కప్పుల సగ్గుబియ్యం తీసుకుని నైటే వాటర్లో నానబెట్టి ఉంచుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్ అంతా తీసేసి ఆ సగ్గుబియ్యంలో 4 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి, 5 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్లు మైదా, 2 టేబుల్ స్పూన్లు శనగపిండి అండ్ సరిపడేంత ఉప్పు కూడా వేసి బాగా కలపండి. తర్వాత అలాగే ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే చిన్న ముక్కలుగా చేసి ఉంచుకున్న వేరుశనగలు కూడా వేసి బాగా కలపండి. నెక్స్ట్ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన సైజులో చిన్న చిన్నగా వేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని లాస్ట్లో ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన యమ్మీ యమ్మీ సగ్గుబియ్యం వడలు రెడీ అవుతాయి. యూట్యూబ్లో చూశాను ఈ వంట, వెంటనే మా ఇంట్లో గ్యాస్కి పెట్టాను మంట. డైలీ ఇది తినకూడదంట, కానీ అప్పుడప్పుడైనా తినకపోతే ఎందుకు ఈ జీవితం అంట. ఇంతకీ ఈ సగ్గుబియ్యం ఎక్కడ పండుతాయో తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.